గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఆచార్యాత్ పాదం ఆదత్తే పాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా పాదం సబ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ.
జై శ్రీరామ్.
ఆచార్యాత్ ఆచార్యుని వలన అంటే ఉపాధ్యాయుని వలన, అదే భక్తో తెలుసుకోవాలి మీరు. పాదం ఆదత్తే పాదమును పొందుతాడు, స్వీకరిస్తాడు. ఆచార్యుని వలన ఒక పాద భాగమును స్వీకరిస్తాడు. పాదము అంటే ఒకటి బై నాలుగవ వంతు. ఒక శ్లోకం చెబితే, అయితే ఒక విషయం చెబితే, వంద మార్కులు సరిపోయే విషయం చెబితే అందులో ఇరవై ఐదు మార్కులు సరిపోయే విషయం మాత్రమే ఆచార్యుడు చెప్పంగా అర్థమవుతుంది మనకి. అంటే ఆచార్యుడు మొత్తం పాఠం చెప్పినా కూడా అందులో మనకు అర్థమయ్యేది సారాంశం లెక్క పెట్టుకుంటే ఒకటి బై నాలుగో వంతు మాత్రమే అర్థమవుతుంది, ఒక పాదమే అర్థమవుతుంది ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు. పాదం శిష్య స్వమేధయా, పాదం పాదమును, శిష్య శిష్యుడు, స్వమేధయా తన యొక్క, స్వ అంటే తన యొక్క, మేధయా మేధ అంటే బుద్ధి, తీర్థారణావతి మేధ అని అమరకోశంలో చెబుతాడు. అలాగా మేధయా బుద్ధి చేత, అదే భక్తి కూడా చెప్పుకోవాలి పదం కూడా, ఈ వాక్యం కూడాను. ఆచార్యాత్ పాదమాదత్తే అనే వాక్యము ఏ విభక్తిలోకి వస్తుంది? పాదం శిష్య స్వమేధయా, పాదమును శిష్యుడు తన యొక్క మేధ చేత, తెలివితేటల చేత అంటే సంపాది గ్రహిస్తాడు అనే విషయం తెలుసుకోవాలి మనం. పాదం సబ్రహ్మచారిభ్య, సబ్రహ్మచారులు అంటే తనతో కలిసి చదువుకునేవాళ్ళు, తోటి విద్యార్థులు అన్నమాట. వాళ్ళ ద్వారా పాదం, ఒక పాదమును అంటే ఆదత్తే అనేదాన్ని అన్నిటికీ అన్వయం చేసుకోవాలి మనం. పాదం సబ్రహ్మచారిభ్య, తన తోటి విద్యార్థుల వల్ల ఒక పాదమును పొందుతాడు సబ్రహ్మచారిభ్య, అది కూడా గ్రహించాలి. పాదం కాలక్రమేణ చ, పాదం ఒకటి బై నాలుగో వంతుని కాలక్రమేణ కాలక్రమము చేత, కూడా అంటే కాలం గడుస్తూ ఉన్నప్పుడు వస్తుంది అని అర్థం. అంటే ముందు విద్యార్థి ఉపాధ్యాయుడు చెప్పగానే మనకి ఒక పాదం అర్థమవుతుంది పూర్తిగా. మిగతా మిగతా ముప్పావు వంతులోనూ తన తను తెలివితేటలతో కొంత తెలుసుకోవాలి ఒక పాదము. దాన్ని తను చదువుకోవటము, తను ఆలోచించడం చేత, ఎక్కడ పొరపాటు వచ్చింది ఆలోచించడం చేత. తోటి విద్యార్థులతో కలిసి చదువుకున్నప్పుడు ఇంకొక పాదం వస్తుంది. మిగిలింది ఒకటి బై నాలుగో వంతు, మూడొంతులు పోగా ఒక వంతు మాత్రమే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కాలం గడిచిన కొద్దీ మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే దాంట్లోని స్వారస్యం అంతా మనకి ఒక్కసారిగా అర్థం కాదు. దాదాపు కొన్ని విషయాలు చెప్తే మీకు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు నా డెబ్బై మూడు సంవత్సరాలు, చిన్నప్పుడు చదువుకున్న వాటికి అర్థం ఇప్పుడు తెలుస్తున్నాయి కొన్నిటికి. వాటి ప్రయోగాలు చేస్తూనే ఉన్నాం, మధ్యలో వాడుతూనే ఉన్నాం, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ అందులో ఉన్న అంతరార్థం వచ్చేటప్పటికల్లా స్వారస్యము ఇప్పుడు అర్థమవుతున్నాయి కొన్ని. అబ్బా దీంట్లో ఇంత అర్థం ఉందా అనిపిస్తోంది వాళ్ళ. అంతకుముందు తెలియదా? అంతకుముందు తెలుసు, బాగా ప్రయోగం చేసాం, వాటిని వాడాం. కానీ స్వారస్యం వచ్చేటప్పటికల్లా ఇంతకాలానికి తెలుస్తుంది. దాన్ని కాలక్రమం మెల్లిమెల్లిగా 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 మనకే అర్థమవుతుంది, ఎవరు చెప్పక్కర్లా ఇంకా. కనుక దాని ప్రయత్నం చేస్తే మీరు ఎక్కువ విషయాన్ని పొందగలుగుతారు. కనుక ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు దాన్ని దృష్టి పెట్టి వింటే కొంత వస్తుంది. తను సొంతంగా తీర్చుకునే ప్రయత్నం కొంత చేయాలి. ఆయన చెప్పేసారు నాకు వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. అంతేకాకుండా తన తోటి వాళ్ళతో దాని గురించి ఆలోచన చేయాలి, చింతన చేయాలి. కలిసి చదువుకోవటము, కలిసి మాట్లాడుకోవటము, ఇదేమిటి ఇదేమిటి అడగాలి. ఫోన్లు దగ్గర ఉంటే మాట్లాడుకోవడం అవుతుంది, లేదంటే దూరంలో ఉంటే ఫోన్ చేసుకుని ఒకరికొకళ్ళు ఫోన్లు చేసుకుని అంత నెంబర్లు ఉంటాయి కాబట్టి ఇందులో ఒకళ్ళకి బాగా అనుకూలమైన వాళ్ళని ఒకళ్ళిద్దరు ఫోన్ చేసుకుని ఏమండి దీన్ని ఎలాగా ఇది ఎలా అని అనుకుంటే కొంచెం బాగా వస్తుంది. కనుక ఆ ప్రయత్నం చేయండి. ఇందులో ఇవి ఏ వచనాలు ఏ విభక్తులు చెందుతాయో వాక్యాలు అవి కూడా రాయాలి. మనం చెప్పుకున్నాం గతంలో, చాలా చెప్పాం విభక్తుల గురించి. పంచమీ భక్తి, తృతీయ భక్తి, చతుర్థి భక్తి, ద్వితీయ భక్తి. పాదమును అన్నప్పుడు ఏ భక్తికి వస్తుందో కూడాను, ఆచార్యాత్ ఆచార్యుని వలన ఏ భక్తికి వస్తుందో అవి కూడా రాసాం. అవి వాక్యాలు కూడా రాసినట్టే మీకు అక్కడ రాసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. దానికి ఒకటి రెండు శ్లోకాలకి మీరు రాసినట్టయితే తర్వాత తర్వాత మీరే సొంతంగా రాసుకోగలుగుతారు. మళ్ళీ చెప్పండి ఒకసారి. ఆచార్యాత్ పాదం ఆదత్తే, పాదం శిష్య స్వమేధయా. పాదం స్వమేధయా అంటే తృతీయ భక్తి, మేధా మేధయా అవుతుంది. చెప్పేశానా పొరపాటున? సరే సరే సరే. పాదం సబ్రహ్మచారిభ్య వారి నుండి అది కూడా తెలుసుకోవాలి. దీనివల్ల ఏ విభక్తి చూసుకోవాలి. పాదం కాలక్రమేణ చ, కాలక్రమముతో, కాలక్రమము చేత, అదే భక్తి చూసుకోవాలి. కనుక ఈ విభక్తులు, ఈ పదములు ఫలానా విభక్తులు అని రాయగలిగితే మనకు అర్థమవుతుంది, కొంత చెప్పిన దానికి ఉపయోగం ఉంటుంది. అందుకని నేను ఈ శ్లోకం చెప్పాను. అస్తు, శుభం. ఇక్కడ మనం కదా అనే ప్రయోగం చేసుకుందాం. కదా అంటే ఎప్పుడు. వినాయక చతుర్థి దివస కదా, వినాయక చతుర్థి దివసము రోజు ఎప్పుడు అంటే హ్యహ నిన్న. వినాయక చతుర్థి దివస హ్యహ అని చెప్పుకోవచ్చు. ఆదివాసర కదా అంటే ఆదివారం ఎప్పుడు? ఆదివాసర అద్య అద్య. ఉపాధ్యాయ దినోత్సవ కదా, ఉపాధ్యాయ దినోత్సవ ప్రపరహ్య అద్య ఆదివాసర హ్యః హ్యః శనివాసర పరహ్యః శుక్రవాసర ప్రపరహ్యః గురువాసర పంచమ దినాంక ప్రపరహ్యః. పాఠశాలాయా ప్రారంభ కదా, కదా అంటే ఎప్పుడు. పాఠశాలాయా ప్రారంభ దశవాదనే, పూర్తి వాక్యం రాయాలి ఇక్కడ. పాఠశాలాయా ప్రారంభ ప్రాతః ఉదయం కదా, ఉదయం అని రాసుకోవాలి. రాత్రి కానీ రాత్రి అయితే రాసుకోవాలి. ప్రాతః దశవాదనే అంటే సరిపోతుంది అక్కడికి. అంటే సోమవాసరే ప్రా పాఠశాలాయ ప్రారంభ సోమవాసరే అని కూడా చెప్పుకోవచ్చు. విజయదశమి ఉత్సవ కదా అంటే ఆగామి మాసే, విజయదశమి ఉత్సవ ఆగామి మాసే, పూర్తి వాక్యం రాయాలి, అర్థం కూడా రాయాలి. ఆగామి అక్టోబర్ మాసే, ఇంకా స్పష్టంగా రావాలంటే ఆగామి అక్టోబర్ మాసే, అక్టోబర్ నెల ఎందు, సప్తమి విభక్తి అన్నమాట. ఆగామి అంటే రాబోయే, రాబోయే అన్నమాట. రాబోయే అని మరి వెళ్ళిపోయిన దానికి ఏం చెప్పాలి? గత అనాలి. స్వాతంత్ర దినోత్సవ కదా, స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు అంటే గత మాసే, గత నెలలో, వెళ్ళిపోయిన నెలలో. గత ఆగస్టు మాసే పంచదశ దినాంకే, గత నెలలో ఆగస్టు నెలలో పదిహేనవ తేదీన స్వాతంత్ర దివసము అని మనము దానికి వాక్యాలు గత అని ప్రయోగించుకోవడానికి వెనకవాడికి గత అనాలి, రాబోయేవాడికి ఆగామి అనాలి. ఇవా అద్య ఇవాళ అనొచ్చు, రేపు అనొచ్చు, తేదీ చెప్పుకోవచ్చు. కదా అనే ప్రయోగం చేసుకోవాలి. కథతో వాక్యాలు రాసుకోవాలి. ఇప్పటికి మనమే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఆరు ఏడు వాక్యాలు చెప్పాము మనం. కాబట్టి ఇలాగ దీని వాక్యం సొంత వాక్యాలు తయారు చేసుకోవాలి. జన్మదివస కదా అనుకుంటాం అలాగా.
లాల్ బహదూర్ శాస్త్రి మహోదయస్య జన్మదివసః కదా అంటాం. లాల్ బహదూర్ శాస్త్రి మహోదయస్య షష్ఠీ భక్తి మహోదయస్య జన్మదివసః అక్టోబర్ మాసే ద్వితీయ దినాంకే. అలాగా. ఇంకా తర్వాత అయ్యింది అక్కర్లే, అక్కడ ఇక్కడ ఇక్కడ కూడా పూర్తవుతుంది, వాక్యం పూర్తవుతుంది అలాగనమాట. శ్రీకృష్ణస్య జన్మదివసః కదా అంటే శ్రీకృష్ణస్య జన్మదివసః శ్రావణమాసే ఏదో శుక్లపక్షే అలాగ ఫలానప్పుడు ఇప్పుడు సప్తమి రోహిణి నక్షత్రే రోహిణి నక్షత్రయుత అష్టమి అష్టమి తిథౌ తిథౌ అని ఏదో అలా వచ్చింది. మనం కదా జన్మదివస కదా భవతి కదా భవతి అన్న చెప్ప క్రియాపదం చెప్పినా చెప్పకపోయినా పర్వాలేదు, అక్కడికి వాక్యం సరిపోతుంది. కదా భవతి అని చెప్పుకోవచ్చు క్రియాపదం ఎప్పుడు అవుతుంది అని, ఎప్పుడు అవుతుంది అని చెప్పుకోవచ్చు క్రియాపదం వర్తమాన ప్రశ్న ప్రశ్న వేసుకున్నప్పుడు. కాబట్టి కదా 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 అనే ప్రయోగాలు మనము దీంతో చేసుకోవాలి. కిమ్ అంటే ఏది అని చెప్పుకున్నాం, తత్ కిం ఏతత్ కిం అని చెప్పుకున్నాం. కహ అంటే ఎవడు, అది సహా కహ సా కా స్త్రీలింగంలో కూడా చెప్పుకున్నాం. ఎవడు అది వాడెవడు వీడెవడు అని చెప్పుకున్నాం. సహా రామ సహా భీమ సహా కృష్ణ సహా బాల అని, సా పార్వతి సా సరస్వతి సా లక్ష్మీ సా మాత ఇలా చెప్పుకున్నాం. తత్ కిం అది కూడా చెప్పుకున్నాం. అది ఏమి, కిం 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 వేసుకున్నాం. తత్ కిం తత్ పుస్తకం తత్ ధనం తత్ వనం తత్ గృహం ఇలా చెప్పుకున్నాం. తత్ శరీరం ఇవన్నీ చెప్పుకున్నాం. తర్వాత ఆ తర్వాత ఏం చెప్పుకున్నాం, అవి అయిపోయిన తర్వాత కుత్ర అని కూడా చెప్పుకున్నాం ప్రశ్నలు. సహా కుత్ర అస్తి, త్వం కుత్ర అసి, అహం కుత్ర అస్మి అలాగే చెప్పుకున్నాం కదా. అత్ర తత్ర కుత్ర యత్ర ఏకత్ర సర్వత్ర అన్యత్ర వాక్య ప్రయోగాలు చేసుకున్నాం. అవన్నీ వాక్య ప్రయోగాలు వస్తాయి. ఇప్పుడు కదా అనే అంటే కిం కుత్ర కదా వాటికి వచ్చాం. ఇప్పుడు ఈ కథ అని చెప్పుకున్న తర్వాత దీంతో వాక్యాలు రాసుకుంటే కనీసం కొన్ని వాక్యాలు రాసుకోగలిగితే అవి చెప్పుకోగలిగితే మన భాష వస్తుంది. వాటి పరస్పరం మాట్లాడ మాట్లాడుకోగలిగితే కథా భవతి. కథ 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 ఎప్పుడు తెలుగులో కథ కాదు, సంస్కృతంలో కథ. సం తెలుగులో కథ కాదు, కథ కాదు, కథ. అది తెలుగులో కథ, ఇది కదా. ఎప్పుడు ఎల్లప్పుడు. కదా అంటే ఎల్లప్పుడు, ఎల్లప్పుడు కాదు ఎప్పుడు అని ప్రశ్నార్థం. కదా అంటే ఎప్పుడు అని ప్రశ్నార్థం అది. దాని తర్వాత దీనికి చెప్పుకుందాం. దీనికి ఏం చెప్పుకోవాలి, దానికి కూడా కొన్ని కొన్ని పదాలు ఇంకా కొన్ని పదాలు చెప్పుకుందాం చూడండి. ఏ కదా అంటే ఒకప్పుడు చెప్తున్నాం కదా. ఏ కదా నైమిషారణ్య అని ప్రారంభించుకోవట్లే మనం ఏ కథకైనా సరేను. ఏ కదా నైమిషారణ్యే ఒకానొకప్పుడు నైమిషారణ్యమునందు, అలాగే మాట. ఏ కదా ఏ కదా అంటే ఒకప్పుడు. సదా అన్న సర్వదా అన్న ఒకటి, ఎల్లప్పుడు. ఎప్పుడు అంటే ఏ కదా ఒకప్పుడు, సర్వదా ఎల్లప్పుడు, లేదా సదా ఎల్లప్పుడు అని వస్తుంది.
తదా అప్పుడు, తదా అప్పుడు, యదా ఎప్పుడైతే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత తదా ఆత్మానం. యదా ఎప్పుడైతే, తదా అప్పుడు, యదా అంటే ఎప్పుడైతే, యదా యదా ఎప్పుడెప్పుడైతే, తదా అప్పుడు, తదా ఆత్మానం, తదా ఆత్మానము సృజామ్యహం చెప్పాడు కదా. యదా ఎప్పుడు, తదా అప్పుడు, ఇది ఒక వాక్య ప్రయోగం చేసుకోవచ్చు. యదా గచ్చతి తదా ఆగచ్చతి, ఎప్పుడే వెళ్తావు. యదా వర్ష భవతి, యదా వర్ష భవతి తదా జలం పతతి, ఏదో ఎప్పుడు ఇలా వృష్టి భవతి. యదా మేఘ భవతి తదా వృష్టి భవతి, వర్ష భవతి, అలాగనమాట. యదా తదా ఈ వాక్య ప్రయోగంగా తర్వాత చెప్పుకుందాం, వీటిని కొంచెం ఎక్కువ చేసుకుందాం డ్రిల్లింగ్. ఇది తెలుసుకొని మామూలుగా యదా తదా సర్వదా ఏకదా, ఒక ఏకదా అంటే ఒకానొకప్పుడు, సర్వదా అంటే ఎల్లప్పుడూ, యదా ఎప్పుడైతే, తదా అప్పుడు, సరిపోతుంది కదా. కదా అని ప్రశ్నకి యదా ఎప్పుడైతే, తదా అప్పుడు, సర్వదా ఎల్లప్పుడూ, ఏకదా ఒకప్పుడు. వీటి మీద వాక్యాలు మనం చూసుకోండి, మీకు బోల్డ్ వాక్యాలు వస్తాయి. కదా ఉత్తిష్టతి, ఎప్పుడు నిద్రలేస్తావు అన్నాం. కదా గచ్చతి పాఠశాలాం గచ్చతి, దశవాదనే పాఠశాలాం గచ్చామి. కదా గృహం ఆగచ్చతి, ఎప్పుడు ఇంటికి వస్తావు? మా సాయం పంచవాదనే గృహమాగచ్చామి. కదా నిద్రాం కరోతి, రాత్రౌ దశవాదనే నిద్రాం కరోమి. ఇలాగ ప్రశ్నలు కూడా మనం మీ ఎంత మీ తెలివితేటలను ప్రయోగించుకోవాలి. అంతా గురువుగారు చెప్పేస్తారు మనకు వచ్చేస్తున్నాయి అనుకోకూడదు. ఇందాక అందుకనే చెప్పాను ఇందాక శ్లోకం ఆచార్యాత్ పాదమాదత్తే. ఎక్కువ రాస్తే ఎక్కువ వస్తాయి వాక్యాలు, ఒకటి రెండు వాక్యాలు కాదు. దాని మీద మీరు ఊహించుకుని రాస్తూ ఉండాలి. లేకపోతే మీ మిత్రులతో ఫోన్లు చేసుకుని మాట్లాడుతుండండి, మాట్లాడుకుని అడిగి రాసుకుంటుండండి. ఇలా ప్రశ్న వేసుకోవడం, సమాధానం చెప్పుకోవటం, చెప్పు వాళ్ళు ఒకళ్ళు మీరు చెప్తే మీ మీరు రెండు వాక్యాలు చెప్తే ఆయన రెండు వాక్యాలు చెప్తారు. అప్పుడు ఏమవుతుంది, నాలుగు వాక్యాలు వచ్చినట్టయింది మీకు. నేను రెండు వాక్యాలు చెప్పాను, ఆరు వాక్యాలు అయింది. ఇలాగ మనం పెట్టుకోవాలి. అలా నడుస్తుంటేనే భాష కూడా వచ్చేస్తుంది. ఈ ఈ పదాలతోనే మీకు భాష మాట్లాడటం వచ్చేస్తుంది. చాలామందికి మాట్లాడాలని కోరుకుంటున్నామండి, మాట్లాడాలని కోరుకుంటున్నామండి అనుకుంటున్నారు. మా అదృష్టం మీరు దొరికారని మాకు వాళ్ళకి, మా అదృష్టం మీ అదృష్టం కాదు, నా అదృష్టం వల్ల మీరు నాకు దొరికారు నేర్చుకునేందుకు. కనుక అలాగ వాక్యాలు మనం పెంచుకుంటూ పోతుంది, అంతే తప్పించి తగ్గి ఒకదానికి ఒక వాక్యాన్ని నేను చెప్పిన రాసి వదిలేస్తే కుదరదు, ఊహించి రాసుకోవాలి. అందుకనే ఇవాళ ఆ శ్లోకం చెప్పడం జరిగింది. ఆచార్యాత్ పాదం ఆదత్తే పాదం శిష్యస్వమేధయా పాదం సబ్రహ్మచారిభ్య పాదం కాలక్రమేణ చ అని ఆ పాదాన్ని, ఆ శ్లోకానికి ప్రతి పాదానికి అర్థం రాయాలి. అవి ఏ ఆ వాక్యము ఏ విభక్తిలో ఉన్నాయో కూడా అది కూడా రాయండి.
తెలిసిందా అండి? అలాగ అలాగే వీటిని ఉపయోగించండి. ఏ కథ అనే పదానికి కదా ఎప్పుడు, ఏ కదా ఒకప్పుడు, సదా లేకపోతే సర్వదా ఎల్లప్పుడూ, తదా అప్పుడు, యదా ఎప్పుడైతే, ఈ చాలు. వీటితో మనం బోల్డు వాక్యాలు సృష్టించుకోవచ్చు. శుభం, స్వస్తి.